హైదరాబాద్ లో తనిఖీలు చేస్తున్న ఎలక్షన్ ఫ్లయింగ్ స్క్వాడ్ మోతీ నగర్ లో వాలింది. అక్కడ మాజీ ఎమ్మెల్యే Marri Janardhan Reddy ఇంటికి వెళ్ళింది స్క్వాడ్. అయితే వాళ్ళు వచ్చారన్న సమాచారం తెలిసి వెంటనే Marri Janardhan Reddy ఇంటికి వెళ్లారు. అయితే తనని ఇంట్లోకి వెళ్ళనివ్వట్లేదు అంటూ వాళ్లతో ఆయన వాగ్వాదానికి దిగిన దృశ్యాలు చూస్తూ ఉన్నాము. నా ఇంట్లో తనిఖీలు చేస్తూ నన్ను లోపలికి వెళ్ళనివ్వరా అని ప్రశ్నిస్తూ ఉన్నారు Marri Janardhan Reddy.
కొట్టేది కాదు, మేము ఇక్కడ ఉన్నాం, మేము ఇక్కడ చెప్తున్నాం బస్ అంతే.
కొడతావా కొడతావా చెప్పు, కొడతావా కొట్టు.
నువ్వు ఏంది యూనిఫామ్ గురించి మాట్లాడుతున్నారు?
నీ యూనిఫామ్ గురించి మాట్లాడతావు, యూనిఫామ్ గురించి మాట్లాడు.
మాట్లాడద్దు, మేము డ్యూటీ చేస్తున్నాం. మేము మీరేమన్నా అడుక్కుంటే వాళ్ళు సెర్చ్ చేస్తున్నారు, అడుక్కోండి మీరు ప్లీజ్.
ఏం డ్యూటీ చేస్తున్నావు? ఏం డ్యూటీ చేస్తున్నావు చెప్పండి మీరు. ఏం డ్యూటీ చేస్తున్నారు? ఏం డ్యూటీ చేస్తున్నావు చెప్పు.
ప్లీజ్.
ఏం ఏం భయపడతావు అనుకుంటున్నావు నువ్వు?
చలో వెనకకెళ్ళండి, వెనకకెళ్ళండి, వెనకకెళ్ళండి,
భయపడతావు అనుకుంటున్నావు మిమ్మల్ని? ఎల్ల ఏ ఎల్లమాకడ ఏం చేస్తారు చూద్దాం, సంగతి అంటే చూద్దాం.
వెనకకెళ్ళండి ప్లీజ్, వెనకకెళ్ళండి ప్లీజ్, వెనకకెళ్ళండి ప్లీజ్.
ఇక ఈయన తెలిసిపోవాలి ఈరోజు ఏదో. వెళ్ళాం సార్.
పర్సనల్గా మీరు మా మమ్మల్ని మీద వేయద్దు. మీరు మేము నౌకరీ చేస్తున్నాం, మా నౌకరీ చేస్తున్నాం.
ఏం నౌకరు చేస్తున్నావు? నౌకరు తప్పు చేస్తున్నావు మీరు, నౌకరు తప్పు చేస్తున్నారు.
మీకు మీకు రెస్పెక్ట్గా సార్ ఇట్లా ఉంది అంటే అని చెప్పి చెప్పినాం, మీరు రెస్పెక్ట్ ఇవ్వాలి మాకు కూడా బస్ అంతే.
మేము రెస్పెక్ట్ ఇస్తున్నాం, మేము మేము రెస్పెక్ట్ ఇస్తున్నాం, మీరు రెస్పెక్ట్ తీసుకోవట్లేదు.
Please please sir, please sir, please sir, please please
లేదు పోయలేదు సార్, మేమేం చేసుకోవడం చేసుకోపోయాం, సమస్య లేదండి. మీరు మా ఇల్లు చెక్ చేసుకుంటూ నా ఇంట్లో కలవాకు లేకుండా
చేస్తున్నాం సార్, మమ్మల్ని అనకండి మీరు. We are giving security to F S T, that's it.
ఏమన్నాను మిమ్మల్ని? ఏం ఏం Security ఇస్తున్నావు?
ఏం సెక్యూరిటీ? మా నౌకరీ మేము చేస్తున్నాం.
నా ఇంట్లోకి నేను పోతా, నా నా ఇంట్లోకి నేను పోతున్నా.
మీరు మీరు యూనిఫామ్ గురించి ఎక్కువ మాట్లాడకండి ప్లీజ్.
నేను యూనిఫామ్ గురించి మాట్లాడలే.
యూనిఫామ్ గురించి ఇది అది అంటే చెప్పి అనొద్దు మీరు.
అవు మీరు తప్పు ఏం చేస్తావు?
మేము ఏం చేసేది ఏంటంటే మీరు కొట్టేది కాదు, మేము ఇక్కడ ఉన్నాం, మేము ఇక్కడ చెప్తున్నాం బస్ అంతే.
ఏం చేస్తావు చెప్పు. కొడతావా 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 చెప్పు.
నువ్వు ఏంది యూనిఫామ్ గురించి మాట్లాడుతున్నారు?
కొడతావా కొట్టు. నీ యూనిఫామ్ గురించి మాట్లాడతావు, యూనిఫామ్ గురించి మాట్లాడు.
మాట్లాడద్దు, మేము డ్యూటీ చేస్తున్నాం. మేము మీరేమన్నా అడుక్కుంటే వాళ్ళు సెర్చ్ చేస్తున్నారు, అడుక్కోండి మీరు ప్లీజ్ ప్లీజ్.
ఏం డ్యూటీ చేస్తున్నావు? ఏం డ్యూటీ చేస్తున్నావు చెప్పండి మీరు. ఏం డ్యూటీ చేస్తున్నారు? ఏం డ్యూటీ చేస్తున్నావు చెప్పు. ఏం ఏం భయపడతావు అనుకుంటున్నావు నువ్వు?
చలో వెనకకెళ్ళండి, వెనకకెళ్ళండి, వెనకకెళ్ళండి,
భయపడతావు అనుకుంటున్నావు మిమ్మల్ని? ఎల్ల ఏ ఎల్లమాకడ ఏం చేస్తారు చూద్దాం సంగతి.
వెనకకెళ్ళండి ప్లీజ్.
ఒక్క నిమిషం అన్న.
ఒకటి, ఇవాళ ఎన్నికలు జరుగుతున్నాయి.
సార్.
ఇది నా ఇల్లు. నా ఇంట్లో ఇది ఈ జ్యుడిషన్ వచ్చే వరకు జూబ్లీహిల్స్ జ్యుడిషన్ రావడం, ఇది కూకట్పల్లి నియోజకవర్గానికి వస్తుంది. మేము జూబ్లీహిల్స్ జ్యుడిషన్లో ఉండి నా ఇల్లు ఇది. నేను గత పద్నాలుగు సంవత్సరాలుగా ఈ ఇల్లు మా ఇల్లు ఉంది. ఇక్కడ అనవసరంగా పర్మిషన్ లేకుండా తాళం బలగొట్టి తాళం తీసి లోపలికి వెళ్ళి ఎవ్వరు లేని సమయంలో తాళం తీసి ఇలా మా ఇంట్లోకి నన్ను పోవడానికి నాకు పర్మిషన్ ఇస్తారు. నా ఇంట్లోకి పోయి నేనేం జరుగుతుంది నేను చెక్ చేసుకోవాలి కదా. నా ఇంట్లోకి పోయి నా ఇంట్లో నేను చెక్ చేసుకుంటా అంటే నన్ను గేట్ బయట పెట్టిరు. ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్పాడు? ఒకటి జూబ్లీహిల్స్ కరెక్ట్ ఉంది, ఆరోపణలు వచ్చినవి అంటే ఒప్పుకోవచ్చు. కానీ ఇది ఉన్నది కూకట్పల్లి నియోజకవర్గంలో ఇల్లు పెట్టుకొని అనవసరంగా ఇలా మంచిగా జరుగుతుంది, బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని చెప్పి ఇలా పోలీసు వాళ్ళని చూడండి ఎంత పోలీసు వాడుతున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? ఏ విధంగా పోలీసు వాళ్ళని మీరు వాడుతున్నారు? ఏ బేస్లో పోలీసు వాళ్ళని వాడుతున్నారు మీరు? అంటే పోలీస్ రాజ్యం మీ ఇష్టం ఉందని చెప్పి మీ ఇష్టం పోలీసులు మాట్లాడతారా? ఇది ఎంతవరకు పోలీస్ డ్యూటీ ఎంతవరకు చేస్తారు?
ఇంట్లో కూడా
ఈ ఇంట్లో ఈ ఇంట్లో ఎవరు లేని సమయంలో వాచ్మెన్ తాళం తీశారన్న నిజమేనా?
అంటే
కరెక్ట్ అండి. వాచ్మెన్ బెదిరించారు, ఎవరు లేరు. మేము వా లేస్తే వాచ్మెన్ బెదిరించి ఇలా తాళం తీసిరు, మమ్మల్ని అలౌ చేస్తలేరు. లోపల పోలీసు వాళ్ళు ఉన్నారు, ఏం జరుగుతుందో మాకు తెలియట్లేదు. ఇలా అబండాలు వేయాలని కావాలని కుట్రతోటి బీఆర్ఎస్ మీద కుట్ర చేసి ఇలా కావాలని చేస్తున్నారు. నేనేమడుగుతున్నా రిక్వెస్ట్గా, దండం పెడితే కాలు మొక్కుతాను అడుగుతున్నా. నేను నా ఇంట్లోకి నన్ను పర్మిషన్ ఇవ్వండి, నేను అడుగుతున్నది అది. నా ఇంట్లోకి పర్మిషన్ ఇవ్వకుండా నా ఇంట్లోకి మొదలుపెట్టి నన్ను లోపలికి పోకుండా చేయడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా ఎలక్షన్ కమిషన్ దీని మీద దృష్టి పెట్టాలి. ఎక్కడ జూబ్లీ హిల్స్ ఎక్కడైతే ఉందో జూబ్లీ హిల్స్ పరిధిలో మీరు చెక్ చేయండి, కానీ జూబ్లీ హైదరాబాద్ మొత్తం చెక్ చేస్తారా? జూబ్లీ హిల్స్ పరిధికి రాదు. జూబ్లీ హిల్స్ పరిధి దాని దగ్గర పరిధి దాటి వచ్చి ఇలా ఎలక్షన్ కమిషన్ పేరు చెప్పి ఇలా పోలీసు వాళ్ళు చేస్తున్నారు. కావాలని కావాలని చేస్తున్నటువంటి కుట్ర తప్ప ఇది ఇందులో ఏమైతే లేదు.
నిన్న మధుర.
జూబ్లీహిల్స్ జూబ్లీహిల్స్ కాన్ కాన్స్టిట్యున్సీకి సంబంధం లేదు, కూకట్పల్లికి ఉందన్నారు. మరి ఎందుకు దీని వెనక ఆంతర్యం ఏందనుకోవచ్చు అనుకూలం?
హండ్రెడ్ పర్సెంట్ నాయ్. దీని అందరూ ఏమేమి బైసాబిగా కావాలని బీఆర్ఎస్ పార్టీని ఇరికించాలి, ఏదో డబ్బులు పెట్టాలి, తీసుకొచ్చి డబ్బులు పెట్టాలి, ఇరికించి బీఆర్ఎస్ పార్టీలు డబ్బులు మాస్తారని అబాండాలు వేయాలనే ఉద్దేశంతో ఇలా కేసులు పెట్టి బెదిరించాలని ఇలా ముఖ్యమంత్రి గారు వాళ్ళ మంత్రివర్గం అంతా ఇలా వాళ్ళ మంత్రులు ఏ ఇంట్లో పోదాం పండి మళ్ళీ జూబ్లీ హిల్స్ కానీ యథార్థంగా డబ్బులు పెట్టి పంచుతున్నారు వాళ్ళు.
రాజేష్.